చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెట్టినప్పుడు చనిపోయినప్పుడు ఏం చెప్పారు తెలుసా? వాళ్ళకి అండగా ఉంటా నేను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్య తెలుసుకొని వాళ్ళకి అండగా ఉంటా అని వాళ్ళకు భరోసా ఇచ్చి వాళ్ళకు డబ్బులు సాయం గిట్ట చేసిన వ్యక్తి ఆయన.
ఇక్కడ alluarjun కూడా పాతిక లక్షలు ఇచ్చాడు కదా, ఇస్తానని చెప్పి మాట ఇచ్చాడు.
alluarjun గారు కూడా చెప్పారు కదా.
అంటే ఒక ప్రాణం విలువ పాతిక లక్షల, నాకు అర్థం కాదు.
మరి గతంలో వాళ్ళు ఇచ్చింది అదే కదా, ఏదైనా డబ్బుకే కదా వెలగట్టి.
వాళ్ళు ఇచ్చి వాళ్ళు అంటే ఒక ప్రాణం విలువ మీరు ఇరవై లక్షలకు అంటగడుతుండ్రే, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఇన్ని ఇచ్చిండ్రు అన్ని ఇచ్చిండ్రు అని చెప్పలే, వాళ్ళకి అండగా ఉంటా నేనని చెప్పారు చంద్రబాబు నాయుడు.
అవును, ఇప్పుడు alluarjun కూడా అదే కదా చెప్పింది.
ఏం చెప్పారు?
alluarjun ఈ రోజు
అది రెండు రోజుల తర్వాత చెప్పారు బ్రదర్, రెండు రోజుల తర్వాత చెప్పారు. ఇష్యూ ఇక్కడ జరుగుతుంటే గిట్ట రెండు రోజుల తర్వాత అంటే రెండు రోజుల తర్వాత మెలకు వచ్చిందా alluarjun గారికి?
అంటే ఈ రోజు మళ్ళీ జైలు నుంచి విడుదలైన తర్వాత కూడా ఆయన అదే చెప్పారు, నేను ఇంత జరిగినా కూడా నేను పాతిక లక్షల రూపాయలు ఇస్తాను, అండగా ఉంటానని మళ్ళీ చెప్పారు కదా రెండు సార్లు.
ఇప్పుడు చెప్తున్నారు. మళ్ళీ ఆ రోజు రియాక్ట్ ఎందుకు కాలే?
ఆ రోజు కూడా రియాక్షన్ ఇచ్చారు కదా.
ఆ రోజు రెండు రోజుల తర్వాత రియాక్ట్ అయ్యారు వీళ్ళందరూ, ఇరవై ఐదు లక్షలు ఇస్తా అని బయటికి వచ్చి alluarjun గారు ఆ రోజు చెప్పారు తప్పితే అడిగితే గనక రెండు రోజులు ప్రజలు అడిగితే గనక వాళ్ళకు సమాధానం ఇయ్యలేదు alluarjun గారు. ఈ రోజు ఈ రోజు అరెస్ట్ చేసిండ్రని ఏదేదో ఎవడు పడితే వాడు మాట్లాడుతుండ్రు.
ఇప్పుడు
చనిపోయినప్పుడు ఈ నా కొడుకులందరూ ఎక్కడ ఉన్నారు? మళ్ళీ ఎందుకు మాట్లాడలేదు? ఈ రోజు ఎవడు పడితే చిన్న పిల్లగా నుంచి పెద్ద స్థాయి వాళ్ళ దగ్గర నుంచి మాట్లాడుతున్నారు alluarjun గారిని అరెస్ట్ చేయడం కరెక్టా తప్ప అని, న్యాయమేనా ఇది అని అడుగుతుండ్రు. చనిపోయినప్పుడు ఈ నా కొడుకులు ఎక్కడ ఉన్నారు? ఎవరు అడగలే కదా.
అవును, ఇక్కడ కీలకంగా చూసుకుంటే బాగానే చెప్పారు. గతంలో ఏ పెద్ద పెద్ద ఆర్థిక నేరస్తులు అరెస్ట్ చేసేటప్పుడు శుక్రవారం మాటలు అరెస్ట్ చేస్తారు, ఎందుకంటే నాలుగు రోజులు సెలవు వస్తుంది. అదే నేపథ్యంలో alluarjun కి అలా చేయడం అనేది కరెక్ట్ కాదు కదా, ఎందుకంటే తన ఎక్కడికి పారిపోవడం ఒక స్టార్ హీరో కాబట్టి అంత డ్రామాగా చేయాల్సినంత అవసరం ఏముంది?
బ్రదర్ బ్రదర్ ఒకటి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత వాళ్ళు ఎటువంటి యాక్షన్ కైనా తీసుకొని వెళ్ళిపోతారు. అక్కడ అక్కడికి వెళ్ళిపోయి ఇంటి దగ్గరికి వెళ్ళిపోయి తెచ్చారు. మేజర్ కారణంగా శుక్రవారమే కరెక్ట్, శుక్రవారం అయితే ఏమైతుంది?
అంటే మీకు ఇప్పుడు వరకు కూడా కీలక నేతలు, రెండు తెలుగు రాష్ట్రాలకు కీలక నేతలు ఎవరైనా రాజకీయ నాయకులు ఉన్నారంటే వాళ్ళ అరెస్టులు ప్రతిదీ కూడా శుక్రవారం మాటలే జరుగుతుంది. ఎందుకంటే నాలుగు రోజులు ఖచ్చితంగా బెయిల్ రాదు, జైల్లో ఉండవలసిన అవసరం అవుతుంది. ఇప్పుడు కూడా ఈయన అదే విధంగా ట్రీట్ చేసి పెట్టారు. ఎంతవరకు కరెక్ట్?
కరెక్టే బ్రదర్. ఒక నాలుగు రోజులు ఆ పోలీసు వ్యవస్థ గట్టిగా పనిచేస్తే నాలుగు రోజులు జైల్లో పెడితే ఇటువంటి సంఘటన ఇంకోసారి ఫ్యూచర్ లో జరగకుండా, ఫ్యూచర్ లో ఇటువంటి సంఘటన జరగకుండా బాగా బందోబస్తుగా ఉంటది. alluarjun గారిని అరెస్ట్ చేయడం గిట కరెక్టే. ఇటువంటి సంఘటన ఫ్యూచర్ లో జరగొద్దని వాళ్ళు తీసుకెళ్ళడం నాలుగు రోజులు అరెస్ట్ చేద్దాం అనుకున్నారు. కానీ వీళ్ళు పెద్ద పెద్ద నాయకులు, కేఏ పాల్ గారు, ఇట్లా ఎంతో మంది రాజకీయ నాయకులు హస్తం వెనకాల ఉంది కాబట్టి ఆయన పొద్దునెళ్ళి సాయంత్రం మళ్ళీ ఇంటి దగ్గరికి రిటర్న్ వచ్చి
అంటే అంటే మీరు చెప్పేదాన్ని బట్టి ఇప్పుడు alluarjun అరెస్ట్ వెనకాల కేవలం అర్థం ఉందా?
ఉండొచ్చు బ్రదర్. కేఏ పాల్ గారు ఈ రోజు ఏం మాట్లాడుతుండంటే alluarjun గారిని అరెస్ట్ చేయడము న్యాయమేనా అని అడుగుతుండు. మళ్ళీ ఈ కేఏ పాల్ ఆ రోజు చనిపోయినప్పుడు మాట్లాడలేదే, మళ్ళీ ఈ రోజు ఇవన్నీ మాట్లాడుతుండు. ఆ alluarjun గారిని అరెస్ట్ చేయడం న్యాయమా న్యాయమా అంటుండు కేఏ పాల్. మళ్ళీ ఆ రోజు చనిపోయినప్పుడు ఈ కేఏ పాల్ ఎక్కడ ఉన్నాడు? హైదరాబాద్ కోర్టు దగ్గరికి వచ్చిండే. చనిపోయినప్పుడు ఆ రోజు సంధ్య థియేటర్ కి వాళ్ళ ఇంటి దగ్గరికి ఎందుకు రాలే కేఏ పాల్? ఈ రోజు కోర్టు దానికి వెళ్ళి వాళ్ళ ఇంట్లోనే ఉంటుండే కేఏ పాల్. మళ్ళీ ఆ రోజు చనిపోయినప్పుడు ఎక్కడ పోయినావు కేఏ పాల్? ఆ రోజు ఎందుకు మాట్లాడలే?
ఆ రోజు రాలే.
అంటే కేపాల్ కేపాల్ది కూడా తప్పు ఉంది అంటారు మీరు.
కేపాల్ గారికి ఇట్లా తప్పుంది. ఇంకో రాజకీయ నాయకులు గిట్ట చాలా మంది ఉన్నారు మన దీని వెనకాల. ఎంత మంది అంటే ఆయన అరెస్ట్ అనగానే ఎంతో మంది వచ్చారు, రాజకీయ నాయకులు వచ్చారు, సినిమా ఇండస్ట్రీ మొత్తం షూటింగ్లు ఆఫ్ చేసి వచ్చారు. మళ్ళీ ఆ రోజు చనిపోతే ఎందుకు షూటింగ్లు ఆఫ్ చేసి అందరు రాలేదు? ఈ రోజు వచ్చిండ్రే. ఈ రోజు ఎవరు పడితే వాళ్ళు ఏదేదో మాట్లాడుతుండ్రే. alluarjun గారిని అరెస్ట్ చేశారు, కరెక్టేనా న్యాయమేనా అని అడుగుతుండ్రే. మళ్ళీ ఆ రోజు చనిపోయినప్పుడు వీళ్ళందరూ ఎందుకు రాలేదు? వీళ్ళందరూ ఎవరు మాట్లాడలేదే? మీడియా మిత్రులు కానీ ఎవ్వరు మాట్లాడలే. చనిపోయినప్పుడు ఒక ప్రాణం విలువ ఇరవై ఐదు లక్షలు కట్టిండ్రే మీరు. మరి ఆ రోజు ఆ రోజు మాట్లాడిన కొడుకులు ఈ రోజు ఏమంటుండ్రు? ఎవడు పడితే వాడు alluarjun ని అరెస్ట్ చేసిర్రు న్యాయమేనంట. న్యాయమే, కరెక్టే. ఇటువంటి సంఘటన ఫ్యూచర్ లో జరగకుండా దీన్ని వాళ్ళు అరెస్ట్ చేసిండ్రు, చాలా కరెక్టే చేసిర్రుగా.
ఇప్పుడు alluarjun అరెస్ట్ చేశారు కదా, దాని వెనకాల కుట్ర ఉందని చెప్పి చాలా బలంగా చెప్తున్నారు.
అవును బ్రదర్, బ్రదర్ ఒకటి అరెస్ట్ చేసినప్పుడు alluarjun గారిని ఏం కొట్టలేదు, కొట్టలేదు, ఏం ఉరిశిక్ష ఏం వేస్తలేరు బ్రదర్.
మీరేమనుకుంటున్నారు?
alluarjun గారికి తీసుకెళ్లారు, ఎంక్వైరీ చేస్తారు, మళ్ళీ ఇంటికాడ దింపిండ్రు. పొద్దున్న తీసుకెళ్లేవారు సాయంత్రం ఇంటికాడ దింపిండ్రు కదా.
అవును రైటే. అంటే ఒక స్టార్ హీరోని అలా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం ఒక్క రోజు కాదు, ఒక గంట పెట్టినా కానీ అది కొంత ఇష్యూయే.
ఆ
ఎందుకంటే ఒక స్టార్ కి అది ఒక మచ్చ కింద ఉండిపోతుంది. మరి అలాంటి హీరోని అలా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్?
కరెక్టే బ్రదర్. మళ్ళీ ఎందుకు ఇన్ఫార్మ్ చేయకుండా ఈ హీరో ఇన్ఫార్మ్ చేయకుండా థియేటర్ సంధ్య థియేటర్ వాళ్ళు గిట ఇన్ఫార్మ్ చేయకుండా ప్రజలు ఉన్నారు ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేయండి అని పోలీసు వాళ్ళు కానీ హీరో గారు కానీ వస్తున్నారు ఇక్కడికి అని ఇన్ఫార్మ్ చేయకుండా సడన్ గా వెళ్ళిపోయి ఒక ప్రాణం తీసిండు కదా. మరి ఎంతవరకు కరెక్ట్ ఇది? ఇది మాట్లాడరే మరి మీరు?
ఇప్పుడు alluarjun అరెస్ట్ లో కీలకంగా బలంగా నిలబడ్డది ఎవరు అనుకుంటున్నారు alluarjun సపోర్ట్ గా?
సపోర్ట్ అంటే కేపాల్ గారు ఇట్లా పెద్ద పెద్ద నాయకులు చాలా మంది ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, సినిమా ఇండస్ట్రీ మొత్తం షూటింగ్ ఆపుకొని వచ్చింది, వాళ్ళ హస్తం గిట్ట చాలా ఉంది. వీళ్ళందరూ ఆయనకు మద్దతుగా ఆయన వెనకాల ఉండి నడిపించి పొద్దున అరెస్ట్ చేసి సాయంత్రం కల్లా తీసుకొచ్చారు. వీళ్ళ దగ్గర ఉంది, పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, ఆ లోపట ఉంది. భవిష్యత్తులో ఇంకా రేపు రేపు ఇంకా భవిష్యత్తులో గిట తెర మీదకి వచ్చే అవకాశం ఉంది.
ఇక్కడ ఓకే, ఇప్పుడు కీలకంగా చూసుకుంటే alluarjun ఫ్యాన్స్ కి మెగా ఫ్యాన్స్ కి వార్ అన్నారు.
అవును,
ఇప్పుడు ఆ వార్ లో భాగంగా పక్కన పెడితే నిన్న deputy C M Pawan Kalyan urgent గా స్పెషల్ ఫ్లైట్ లో హైదరాబాద్ వచ్చారు.
హైదరాబాద్
మెగా కుటుంబం మొత్తం కూడా alluarjun ఇంటికి వెళ్ళింది. ఎలా చూడొచ్చు అంటారు?
ఎస్ నాగబాబు గారు వచ్చారు, చిరంజీవి గారు వచ్చారు, ఆ పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, రానా గారు వచ్చారు, కేఏ పాల్ వచ్చారు, ఎంతో మంది వచ్చారు, నాగ చైతన్య, ఎంతో మంది సినిమాలు అన్ని ఎక్కడిదక్కడ షూటింగ్ బంద్ చేసుకొని వచ్చిండ్రు. మళ్ళీ ఈ రోజు మళ్ళీ ఆ రోజు చనిపోతే ఆమె వ్యక్తి ఆ రోజు షూటింగ్ ఆఫ్ చేయలే, రాజకీయ నాయకులు ఎవరు రాలే, ఎవరు మాట్లాడలే. ఈ రోజు మాత్రం alluarjun గారిని అరెస్ట్ చేసిండ్రని అంత మంది వచ్చారే అంటే ఇక్కడ ఎవరు పిచ్చోళ్ళు, జనాలు పిచ్చోళ్ళు, ఫ్యాన్స్ పిచ్చోళ్ళు అయిపోయారు. వాళ్ళంతా ఎప్పటికీ ఒక్కటే, ఫ్యాన్స్ గాని రాజకీయ నాయకులు ఆ సినిమా వాళ్ళు అంతా ఒకటే. ఇక్కడ ఫ్యాన్స్, ఇక్కడ ప్రజలు మాత్రమే పిచ్చోళ్ళు. మనకు ఇరవై ఐదు లక్షలు అంటగట్టి వాళ్ళు హ్యాపీగా ఉన్నారు.
బ్రో ఆర్జీవి ట్వీట్ చేశారు చూసారా? పుష్కరాలలో భక్తులు చచ్చిపోతే దేవుణ్ణి అరెస్ట్ చేస్తారా అని పెట్టారు. దీనికి ఏం చెప్తారు?
ఆర్జీవి ఆయన ఒక పిచ్చి, ఇక ఆయన గురించి ఏం చెప్పాలి? ఆయన అంటే ఈ దేశంలో ఉన్నాడో లేదో మనకి.